బుల్లితెర నటుడు nirupamparitala గారు karthikadeepam సీరియల్ ద్వారా తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాండమ్ని సంపాదించుకున్నారు. టాలీవుడ్లో హీరోస్కి ఎంత గుర్తింపు లభిస్తుందో బుల్లితెరలో అయితే తన నటనతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు nirupam గారు. ప్రస్తుతం అయితే karthikadeepam పార్ట్ నవ్వసంతం, అలానే జీ తెలుగులో రాధకు నీవేరా ప్రాణం వంటి సీరియల్స్ నటిస్తున్నారు. అలానే ప్రొడ్యూసర్గా కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు nirupamparitala గారు. nirupam భార్య పేరు manjula. బుల్లితెరలోనే one of the adorable couple manjula అలానే nirupam గారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ వాళ్ళ బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూనే ఉంటారు. manjula అలానే nirupam గారు తమ కొత్త ఇంటి గృహప్రవేశాన్ని చేశారు. సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకోగా ఈ కపుల్కి అయితే ప్రస్తుతం అందరూ కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. nirupam గారి కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరైతే వీడియోలో చూసేయండి. వాళ్ళకి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.